హాయ్ అండి, welcome back to my channel Nellore vadina kakinada maradalu. ఈ మధ్య కాలం అంతా కూడా వర్షాలతో బాగా సతమతమైపోతూ ఉన్నాం కదండి. సో కాకినాడలో అయితే అంటే మా సైడే కొంచెం వర్షాలు ఎక్కువ అని చెప్పేసి అన్నారనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం వర్షాలు తగ్గి కొంచెం బయటకు రాగలుగుతున్నామండి. అంటే బయటకు రాలేనంత వర్షాలు అయితే ఏం కాదు, కాకపోతే ఏంటంటే మనకి హెల్త్ ఖరాబ్ చేసుకోవడం, అలాగే పిల్లల హెల్త్ ఖరాబ్ అవ్వడం, ఇవన్నీ ఎందుకని అవుటింగ్ అనేది తగ్గించేసామండి. సో ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత బయటకైతే ఒకసారి టైం స్పెండ్ చేద్దాం ఒక రోజంతా అని చెప్పేసి వీళ్ళతో బయటకు వచ్చామండి. వీళ్ళు ఏంటంటే అహ్మదాబాద్ నుంచి వచ్చారు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళతో కలిసి లంచ్కి వెళ్ళి ఆ రోజంతా కూడా హ్యాపీగా టైం స్పెండ్ చేసి అప్పుడు ఇంటికి రావచ్చు, చాలా రోజులు అయిపోయింది కదా బయటకు వెళ్ళి అని చెప్పేసి మేము అంటే వాళ్ళు మేము కూడా అనుకుని ఇక్కడికైతే వచ్చేసాము. సో చూసారు కదండి, ఇప్పుడైతే నాయుడు గారి కుండ బిర్యానీ కైతే వచ్చాము. ఇక్కడ చాలా ఫేమస్ అండి ఇది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి హోటల్ లోపల ఎలా ఉందనేది. సో చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా సరే ఈ రెస్టారెంట్ని విజిట్ చేసి ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఎలా ఉంది, మీకు ఫుడ్ నచ్చిందా నచ్చలేదా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో తిన్ను చూసారు కదండి, తిన పేరు మేఘారెడ్డి అనమాట. తిను కూడా మన కో యూట్యూబరేనండి. తన ఛానల్ వచ్చేసి మేఘారెడ్డి ఛానల్. సో మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్టే తను కూడా సపోర్ట్ చేసి I mean subscribe చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Please subscribe Megha Reddy channel. And ఇంకా ఇక్కడ ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ చికెన్ మ్యాంచో సూప్ అని చెప్పేసి మేము ఆర్డర్ చేసాము. చాలా బాగుందండి సూప్ అయితే. అంటే ఎవరన్నా ఈ రెస్టారెంట్ని విజిట్ చేద్దాం అనుకుంటే కనుక మీరు ఏం ఫుడ్ ఆర్డర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆల్రెడీ మేము తినున్నాం కాబట్టి మీకు నేను సజెస్ట్ చేస్తున్నాను. అలాగే ఫ్రైడ్ వింగ్స్ ఆర్డర్ పెట్టామండి. తర్వాత చికెన్ త్రిబుల్ ఫైవ్ కూడా ఆర్డర్ చేసాము. అవన్నీ కూడా చాలా బాగున్నాయి. లాస్ట్లో ఏంటంటే ఇంకా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కూడా మేము ఆర్డర్ చేసాము, అది కూడా చాలా బాగుందండి. అంటే ఇక్కడ టోటల్గా చెప్పుకునేది ఏంటంటే ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఎవరైనా సరే కాకినాడ వచ్చి ఏ రెస్టారెంట్కి వెళ్ళాలి అని ఆలోచిస్తుంటే కనుక నేను కళ్ళు మూసుకొని నాయుడు గారి కుండ బిర్యానీకి అయితే వెళ్ళొచ్చు అని నేను చెప్తానండి. అయితే ఇక్కడ కుండ బిర్యానీ ఫేమస్. మేమేంటంటే ఇలా సెపరేట్ సెపరేట్గా ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఎవరన్నా ఇక్కడ స్పెషల్గా తినాలనుకుంటే కనుక ఫస్ట్ కుండ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకోండి. సో ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికి ఈ విధంగా ఉందండి. So let's continue the video.
చాలా రోజుల తర్వాత వీళ్ళతో బయటకు వచ్చేటప్పటికి నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఎప్పుడూ ఫాలో అవుతూ ఉంటారని అనుకుంటున్నాను. So thanks for watching.